హాయ్ అండి, జై భీమ్ అందరికీ. ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. నేను ఇప్పుడు సొరకాయ గారెలు చేయబోతున్నా. వర్షం పడుతుంది కదా, ఏదో ఒకటి వేడివేడిగా తినాలనిపించి ఇట్లా సొరకాయ గారెలు అయితే చేస్తున్నా. ఒక సొరకాయ తీసుకొని ఇట్లా మంచిగా తరుక్కున్నా. ఇంట్లోనే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు ఇది కూడా చిన్నగానే కట్ చేసుకోవాలి. కొత్తిమీర చిన్నగా అంటే తరుక్కొని వేసుకోవాలి మంచిగా. కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి ఎంత అనేది. నేను తీసుకున్న సొరకాయని బట్టి బియ్యపిండి తీసుకున్నా, అది మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇది ఒక హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువనే వేసిన. మంచిగా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు ఆయిల్ పెడదాం. ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోనే వేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి, ఎర్రగా కాల్చుకోవాలి. వర్షం పడుతుంది కదా, మంచిగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇగో ఇవైతే అయిపోయినాయి. Thank you so much.